వీళ్ళు కొంత ఖర్చు పెట్టుకోగలిగితే ఎమ్మెల్యేలు, ఎంపీలే మేజర్ ఖర్చు పెడుతుంటారు.
హ్మ్.
ఆ విధంగా చేసుకొచ్చారు ఎన్టీ రామారావు అయినా రాజశేఖర రెడ్డి అయినా.
హ్మ్.
తర్వాతకు వచ్చేటప్పటికి సీన్ కొంత మారుతూ వచ్చింది. ఈవెన్ రాజశేఖర రెడ్డి బతికుండగానే ఎమ్మెల్యేలు కూడా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు రావడం అన్నటువంటిది బిగిన్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఉట్టి డబ్బే ప్రాతిపదిక అన్నటువంటిది ఇక్కడ చంద్రబాబు ఆలోచిస్తున్నటువంటి, అంటే అవతల jagan దగ్గర డబ్బు ఉన్నటువంటి వాళ్ళు వస్తారు, లేకపోతే జగనే డబ్బులు తీసి పెట్టుబడి పెడతాడు నియోజకవర్గానికి ఎంత అని, కనీసం 50 కోట్ల రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు 50 కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి వాడు అయ్యి ఉండాలా, పాపులర్ అయ్యి ఉండాలి.
హ్మ్.
రెండు ఎట్లా సాధ్యం అవుతుంది?
అవును.
పాపులర్ అయినోడి దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు ఉన్నటువంటి వాడి దగ్గర పాపులారిటీ ఉండదు.
అవును.
ఈ కాన్సెప్ట్ దగ్గర అప్పుడు డబ్బులు ఉన్నటువంటి వాడినే ఎక్కువ చూజ్ చేసుకోవాలని ఈయన అనుకుంటున్నాడు.
హ్మ్.
అప్పుడు పాపులారిటీ ఉన్నటువంటి వాడు బయటికి వెళ్ళిపోతాడన్న భయం ఉంటుంది.
హ్మ్.
పాపులారిటీ ఉన్నోడు బయటికి వెళ్ళి వైసీపీకి చేరడం లేకపోతే రచ్చ చేశాడు అనుకోండి, ఈ ఎంత డబ్బున్నా కూడా ఓటు మైనస్ అవుతుంది.
హ్మ్.
ఓట్లు తేవడానికి డబ్బు ఉన్నటువంటి వాడితో వర్కౌట్ కాదు, ఓట్లు నిలబెట్టుకోవడానికి డబ్బులు పనికి వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
మన ఓటు నిలబెట్టుకోవడానికి డబ్బు పనికి వస్తుంది, కానీ కొత్త ఓట్లు తేవడానికి వర్కౌట్ కాదు.
అవును. అవును. అవును.
ఉన్నవాడు పోయాడంటే కనుక ఇతని ద్వారా పోయేటువంటి ఓట్లను డబ్బులతో కొనలేరు.
హ్మ్.
కాబట్టి ఈ గందరగోళాలు ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఫేస్ చేస్తున్నారు.
హ్మ్.
అది మేబీ ఇంటర్నల్గా సెటరైట్ చేసుకునే ప్రయత్నం ఉండొచ్చును.
jagan గారు ప్రయోగించిన సామాజిక అస్త్రం అనేది టీడీపీని ఒక కన్ఫ్యూజన్లో పడేసింది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. మంగళగిరిలో ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గం లేదంటే పద్మశాలి సామాజిక వర్గం వాళ్ళైతేనే గెలుస్తారు అనేది. మొన్న మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎలా గెలిచారంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే గంచిరంజీవిని పెట్టేశారో ఇప్పుడు లోకేష్ గెలుపు మీద ఒక పెద్ద డౌట్ పడింది అనేది. ఎందుకంటే ఈయన పక్కా కమ్మ సామాజిక వర్గం, ఆయన అదే సామాజిక వర్గం పద్మశాలి. ఇంకా అలాంటప్పుడు లోకేష్ లాంటి వాళ్ళే అక్కడ గెలవకపోతే ఇప్పుడు ఆయన్నే మార్చాలా? అలా చాలా చోట్ల సామాజిక వర్గాలు పనిచేస్తున్నాయి కాబట్టి, ప్రయోగించేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ మార్చుకుంటూ వెళ్తే గానీ గెలుపు సాధ్యం కాదు అనే ఒక డిఫెన్స్ లో పడిందా టీడీపీ?
అంటే ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఫస్ట్ ట్రిప్ గెలిచింది కేవలం